తెలుగుదేశం.
గెలిసే పార్టీ, గెలిసే పార్టీ,
తెలుగుదేశం. తెలుగుదేశం.
గెలిసే నాయకుడు, గెలిసే నాయకుడు, గెలిసే నాయకుడు, జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం,
మీరు పైకి ఎక్కి మొత్తం అందరిని తీయండి. రాజమండ్రి సిటీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, గెలిచే వ్యక్తి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు. మరి రాజమండ్రిలోను 175 స్థానాలకి మొట్టమొదటి స్థానంలో అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవడానికి మహిళలందరం కూడా నడుం బిగించి మాతో పాటు యువతులు కూడా, అంతేకాకుండా వార్డు పెద్దలు, ప్రజానీకం ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడికి సీఎం పీఠం ఎందుకు ఎక్కించాలని అనుకుంటే కరెంటు బిల్లులు తగ్గించుకోవాలని, చంద్రబాబు నాయుడు గారిని సీఎం ఎందుకు చేసుకోవాలంటే చెత్త మీద పన్ను తీయించుకోవడానికి, చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు సీఎం చేసుకోవాలంటే మా పిల్లల భవిష్యత్తు బాగుండాలని, చంద్రబాబు నాయుడు గారిని సీఎం ఎందుకు చేసుకోవాలంటే మాకు వేసిన పన్నుల భారం తగ్గాలని, చంద్రబాబు నాయుడు గారిని సీఎం ఎందుకు చేసుకోవాలి అని అంటే కనుక ఈ రోజున ప్రతి ఒక్క నిత్యావసర వస్తువు ధరలే కాకోకుండా ప్రతి ధరలు పెరిగిపోయి సామాన్యుడి మానం మీద సామాన్యుడు భారము పెరిగిపోయింది. కనుక అటువంటి భారం తగ్గించుకోవడమే కాకుండా మా పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఆంధ్రప్రదేశ్ని మరి హైదరాబాద్ని ఏ విధంగా తీర్చిదిద్దాడో చంద్రబాబు నాయుడు, అదే విధంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దడానికి అక్కడ చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఇక్కడ రాజమండ్రి వచ్చేటప్పటికి మరి యువ నాయకుడు, మరి రాజమండ్రిలోను అనునిత్యము ప్రతి వీధిలో కూడా ఏ సమస్య ఉన్నదని 365 రోజులు కూడా తిరిగే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఏకైక నాయకుడు ఆదిరెడ్డి వాసు గారు మనం తెలియపరచాల. అంతేకాకుండాను మహిళలకి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి దీపం పథకం ఆ రోజు ఉచితంగా మరి తక్కువ రేటుకి పుల్లల పొయ్యి మీద కాల్చి మాకు పొగలు వస్తున్నాయని ఆడవారు కంటిలో నుంచి నీరు చూడకూడదని ఆ రోజు గ్యాసులు ఇస్తే, ఈ రోజు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత సంవత్సరానికి 3 గ్యాసులు ఇస్తానని భరోసా కల్పించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అక్కడ చంద్రబాబు నాయుడు గారు అయితే ఇక్కడ మా నాయకుడు, మా అధినాయకుడు, సిటీ నాయకుడు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మరి టైగర్ ఎందుకు చెప్తున్నానంటే ప్రతి సమస్యని కూడా క్షుణ్ణంగా చూసి ఆ సమస్యని తీర్చే నాయకుడు ఆదిరెడ్డి వాసు గారు అనమాట.
మరి రాజమండ్రి ఎలక్షన్ సంకారం ఉందో ఆదిరెడ్డి వాసు గారు ప్రతి ఇంట్లో కూడా నేనున్నానంటూ భరోసా ఇచ్చిన వ్యక్తి. మరి అటువంటి వ్యక్తిని గెలిపించుకుంటే ఫ్యూచర్లో మనకు మంచి రోజులు ఉంటాయి. ఆయన అందరూ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా నేనున్నానంటూ ప్రతి ఒక్కరు భరోసా ఇచ్చే వ్యక్తి ఆదిరెడ్డి వాసు గారు. అటువంటి ఆదిరెడ్డి వాసుని గెలిపించుకొని మేము అందరం కూడా కంకణం కట్టుకొని 13వ వార్డు నుంచి భారీ జన సమీకరణతో మేము వెళ్తున్నాం.